A P TET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి న్యూస్ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడాను నిన్నను ఈవినింగ్ అనేది మనకి హాల్ టికెట్స్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే మీరు యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు గైడ్ లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఈ హాల్ టికెట్స్కి డౌన్లోడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇవైతే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయమే. అయితే ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీ రిజిస్ట్రేషన్లో your name కరెక్ట్గా ఉందా లేదని మీ హాల్ టికెట్ పైన క్లారిటీగా మీరు చెక్ చేసేసుకోండి. ఒకవేళ చెక్ చేసుకోకపోతే ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినట్టుగా మీకు ఇచ్చినటువంటి ఎగ్జామ్ సెంటర్ దగ్గర మీకు ఒక హెల్ప్ లైన్ డెస్క్ అనేది ఉంటుంది. అక్కడ మీరు వెరిఫికేషన్ అయితే చేయించేసుకోవచ్చు. There is no problem అండి. అయితే మీరు చేసుకునేటప్పుడు మస్ట్ అండ్ should బీగా అయితే ఒరిజినల్ ఐడి అయితే మాత్రం చూపించాలి. సేమ్గా ఉండే మీ యొక్క నేమ్తో ఉన్నదైతే మీరు చూపించాలి అక్కడ. అలాగే మీకు ఎగ్జామ్ మార్నింగ్ సెక్షన్ చూసుకుంటే నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. అలాగే ఆఫ్టర్నూన్ చూసుకుంటే టూ థర్టీకి స్టార్ట్ అవుతుంది కదా ఎగ్జామ్. టూ సెక్షన్లో అయితే డైలీ టూ షిఫ్ట్లో అయితే మనకి ఏపీ టెట్ ఎగ్జామినేషన్ అనేది డిసెంబర్ పదవ తేదీ నుంచి అయితే కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు నైన్ థర్టీకి ఎగ్జామ్ అంటే నైంటీ మినిట్స్ ముందలే, అంటే మ్యాక్సిమం మనం ఎయిట్ కల్లా మనకి ఎగ్జామ్ హాల్ సెంటర్లోకి అయితే మీకు పంపించడం జరుగుతుంది. అలాగే ఈవినింగ్ టూ థర్టీ అంటే వన్ నుంచి అయితే మనకి స్టార్ట్ చేయడం జరుగుతుంది. నైన్ థర్టీ మార్నింగ్ ఏఎం అంటే ఆ టైం కల్లా మనకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ సెంటర్కి అయితే రెండు గంటల ముందులే మీరు చేరుకోవాల్సిన విషయం. అయితే కొద్దిగా చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండొచ్చు. ఇవన్నీ కూడా మీరు క్రాస్ చేయాలంటే మీరు రెండు గంటల ముందులే చేరాలంటే కొద్దిగా ప్లాన్ ప్రకారం ముందులగే వెళ్ళడానికి అయితే మీరు ప్లాన్ చేసేసుకోవచ్చు. అలాగే మీ యొక్క హాల్ టికెట్లు ఇచ్చిన తర్వాత మీకు ఒరిజినల్ ఐడి ఉంటుంది కదా, ఆధార్ కార్డా, పాన్ కార్డా, డ్రైవింగ్ లైసెన్సా, పాస్పోర్టా, ఏదైనా ఒరిజినల్ అనేది మీరు చూపించాలి. ఏదైనా ఫొటోస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు టూ సెట్స్ ఫొటోస్ అనేది పట్టుకెళ్ళండి, దేనికైనా మంచిది. అలాగే చూసుకున్నట్లయితే అలాగే మీ ఎగ్జామ్ సెంటర్లో మనకి కొందరు స్టాఫ్ ఉంటారు కదా, సెక్యూరిటీ స్టాఫ్, వాళ్ళకైతే మీరు కోఆపరేట్ చేయాలండి. వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఏది చేయొద్దు. ఏదైనా వాళ్ళు మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టుగా అయితే వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయొద్దండి. క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది ఇది ఈ విషయం కూడాను. అలాగే మనకి ఎలక్ట్రిక్ గాడ్జెస్ట్ అనేది మనకి లోపలికైతే ఎలా ఉండదు. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడాను ఆన్లైన్ ఎగ్జామ్స్కి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాగే మీరు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది అయితే టాయిలెట్స్కి పదే పదే వెళ్తుంటారు. అయితే అది స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ వచ్చేస్తారండి. మరి అర్జెంట్ అయితే మాత్రమే పంపిస్తారు. ఆ రకంగా మీరు వాష్రూమ్ పేరు చెప్పేసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైనా మాల్ ప్రాక్టీస్, అదే మాస్ ప్రాక్టీసింగ్ కానీ ఏదైనా పాల్పడినట్టుగా మీరు రుజువైతే మాత్రం మిమ్మల్ని ఎగ్జామ్స్ నుంచి అయితే డిస్క్వాలిఫైడ్ చేయడం కూడా జరుగుతుందనేసి కూడా మనకి క్లియర్గా ఈ యొక్క గైడ్ లైన్స్లో అయితే మనకి మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎగ్జామ్ మనకి అయినంత వరకు కూడాను మీరు ఎగ్జామ్ హాల్ సెంటర్లోనే ఉండాలండి. మిడిల్లో డ్రాప్ అవుట్ అవడానికి అయితే ఛాన్సెస్ లేదు. ఒకవేళ మీరు డ్రాప్ అవుట్ అయినట్లుగా అయితే మీకు డిస్క్వాలిఫైడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇవి అయితే మనకి వన్ టు ఎయిట్ పాయింట్స్ వరకు అయితే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అలాగే గైడ్ లైన్స్ అనేది మనకి ఈ యొక్క హాల్ టికెట్లో ఫస్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మీరు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ అంటే మనం సిస్టమ్ ముందర కూర్చున్న తర్వాత సడన్గా మన సిస్టమ్ హ్యాంగ్ అవ్వడం, లేకపోతే మన మ్యాటర్ అనేది డిసపేర్ అవ్వడం, లేకపోతే క్లారిటీగా మనకి ఫస్ట్ వెళ్ళిన వెంటనే మనకి ఐరిస్ తంబు తీసుకుంటారు కదా, అది మన సిస్టమ్కి అలర్ట్ చేసినప్పుడు ఆ సిస్టంలో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే మీకు సంబంధించినటువంటి అక్కడ మనకి ఇన్విజిలేటర్ ఉంటారు కదా, ఆ ఇన్విజిలేటర్కి వెంటనే మీరు ఇన్ఫామ్ చేయాలండి ఇమీడియట్గా కూడాను. అలాగే మన hall tickets are generate board of information submit the application అంటే మన యొక్క అప్లికేషన్లో ఎలా అయితే ఉందో అలాగే మన యొక్క సిస్టమ్ని అలర్ట్ చేస్తారు కదా వాళ్ళు, ఆ సిస్టమ్ దగ్గర సేమ్గా మ్యాటర్ వచ్చిందా లేదా, మన ఫోటో వచ్చిందా లేదని ఒకటికి రెండు సార్లు అయితే మీరు త్వరగా చెక్ చేసేసుకోవాల్సిన విషయమే. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా రౌడీయిజం అంటే ఒక ర్యాష్గా బిహేవ్ చేసినా, లేకపోతే ఏదైనా మీరు మాల్ ప్రాక్టీస్కి మాల్ ప్రాక్టీస్కి ఏదైనా కోఆపరేట్ చేసినట్లయితే, అలాగే మీకు పైన ఏవైనా ఎఫ్ఐఆర్ ఫైల్స్ అనేవి ఏవైనా నమోదైనట్టుకుంటే ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేసుకుంటారండి. చెక్ చేసుకున్న తర్వాత మనకి డిస్క్వాలిఫై the candidates అనేది మనకి వాళ్ళు ఇష్యూ చేయడం జరుగుతుంది. అంటే ఎఫ్ఐఆర్ మన మీద నమోదయ్యి ఉంటే ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళైతే ఎగ్జామ్స్కి అయితే డిస్క్వాలిఫై చేస్తారు. అలాగే ఇది మనం చెప్పడం కాదండి, ఇది ఆల్రెడీ మన యొక్క గైడ్లైన్స్లోనే క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ యొక్క only future scheduled exams are shown on this hall tickets. అలాగే ఫ్యూచర్లో కూడాను మనకి హాల్ టికెట్స్ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పారు. అలాగే candidates who have consumed alcohol will not be permitted to enter the examination center అని ఇచ్చాడు. ఎవరైతే ఆల్కహాల్ డ్రింక్ చేసి ఎగ్జామ్ హాల్కి వెళ్తారో అటువంటి వాళ్ళని కూడా మనకి ఎగ్జామ్ హాల్కి పర్మిషన్ అనేది వాళ్ళు ఇవ్వరు. అంటే ఆటోమేటిక్గా మనము ఏమిటి డిస్క్వాలిఫై అయిపోతాము. అలాగే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు పెన్స్ కానీ, పేపర్స్ కానీ, ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ కానీ ఏదైనా కూడా మీరు పట్టుకెళ్ళొద్దండి. అన్నీ కూడా వాళ్ళే అలర్ట్ చేస్తారు. లోపల రఫ్ చేసుకోవడానికి పేపర్స్ ఇస్తారు, అలాగే రఫ్ చేయడానికి పెన్ కూడా వాళ్ళే అలర్ట్ చేస్తారు. At the same time electric gadgets అయితే బై మిస్టేక్ కూడా పట్టుకెళ్ళొద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మీ యొక్క ఇంపార్టెంట్ గాడ్జెట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడాను ప్రతి ఎగ్జామ్ సెంటర్ అయితే చాలా సెంటర్స్లో అయితే మనకి స్టోర్ కూడాను వాళ్ళే ఇస్తారండి. ఎగ్జామ్ సెంటర్ డౌన్లో మనకి ఇవి అన్నీ కూడా భద్రపరచుకోవడానికి మనకి క్లాక్ రూమ్స్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. అక్కడ సమ్ అమౌంట్ పే చేసేసి మన యొక్క గాడ్జెట్స్ కూడా స్టోర్ చేసేసుకోవచ్చు, ఇంపార్టెంట్. కానీ వాళ్ళు ఫస్ట్ టైం మెన్షన్ చేస్తారండి, అక్కడ గాడ్జెట్స్ ఏదైనా వచ్చినా, ఏదైనా డ్యామేజ్ అయినా, లేకపోతే ఏమైనా మిస్ అయినా కూడా వాళ్ళు బాధ్యత కాదనేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ మీరైతే మాత్రం దాని గురించి అయితే ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు పట్టుకెళ్ళొచ్చు. అట్ the same time మీరు క్లాక్ రూమ్లో కూడాను దాన్ని దాచేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ అయిపోయినాక మనం వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకొని మనమైతే రిటర్న్ అయితే తీసుకోవాలంటే మర్చిపోవద్దు ప్రతి ఒక్కరు కూడాను. అట్ the same time మీకు వ్యాలిడ్గా ఉన్నటువంటి వ్యాలిడ్గా ఉన్నటువంటి ఐడెంటిటీ కార్డు పట్టుకెళ్ళండి. అందరికీ ఆధార్ కార్డులు ఉంటాయి కాబట్టి ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ పట్టుకెళ్ళండి. అట్ the same time ఇంకొక విషయం చెప్పాలంటే, అలాగే టూ సెట్స్కి సంబంధించినటువంటి ఫొటోస్ అయితే మీరు పట్టుకెళ్ళండి. బ్యాక్గ్రౌండ్ అనేది ప్లెయిన్గా ఉండేటట్టుగా అటువంటి కలర్ ఫోటో అనేది పట్టుకెళ్ళండి. హాల్ టికెట్స్ కూడాను మీరు క్లారిటీగా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడుందో మీరు చాలామందికి తెలిసి ఉంటుంది. చాలామందికి అయితే కొత్త వాళ్ళు అయితే మాత్రం ఇప్పటి నుంచే మీరు ఆ సెంటర్కి ఏ రకంగా రీచ్ అవ్వాలి, ఏ టైంకి రీచ్ అవ్వాలి అనేది పక్కా ప్లాన్ చేసుకుని ఉంచుకోండి. Next wish all the best and all అందరికీ కూడాను. అయితే ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి వస్తుంది టోటల్ డీటెయిల్స్ అయితే మీకు హాల్ టికెట్స్లో అయితే మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది.